ఆ కొన్ని ఇంటర్నల్ ఇష్యూస్ కూడా ఉన్నట్టు తెలుస్తోంది. ముఖ్యంగా షర్మిల గారితో ఆస్తుల పంపకాల వివాదం.
అవును, జగతి పబ్లికేషన్స్, భారతీ సిమెంట్స్ వాటాల గురించా?
అవును, అదే. ఆ కేసిప్పుడు ఎన్సీఎల్టీ అంటే నేషనల్ కంపెనీ లా ట్రిబ్యునల్లో ఉంది. అలాగే పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు కొందరున్నారు కదా?
ఉన్నారు.
వాళ్లపై అనర్హత వేటు వేయించడానికి ట్రై చేస్తున్నారు. దానికి సంబంధించిన లీగల్ ప్రాసెస్ నడుస్తోంది.
సరే, ఇక ప్రజల స్పందన విషయానికొస్తే సాక్షి కథనాలు ఏం చూపిస్తున్నాయి? జగన్ పర్యటనలకు, నిరసనలకు రెస్పాన్స్ ఎలా ఉందని?
సాక్షి కథనాలు అయితే ప్రధానంగా ఆంక్షలున్నా, ఇబ్బందులు పెట్టినా కూడా జగన్ పర్యటనలకు, పార్టీ ఇచ్చిన పిలుపులకు జనం బాగానే వస్తున్నారని చెప్తున్నాయి. వెన్నపోటు దినం నిరసనలకు కూడా మంచి స్పందన వచ్చిందని రాశారు.
అయితే ఒక నెగటివ్ ఇన్సిడెంట్ కూడా రిపోర్ట్ అయింది కదా?
అవును, అది బాధాకరమైన సంఘటన. జూన్ పన్నెండున ఎన్నికల ఫలితాల వల్ల మనస్తాపం చెంది ఒక YSRCP అభిమాని ఆత్మహత్యాయత్నం చేసుకున్నారని కూడా సాక్షి పేర్కొంది.
ఓ సరే, మొత్తం మీద ఈ సాక్షి కథనాల విశ్లేషణ బట్టి చూస్తే YSRCP ప్రస్తుతం ఒక యాక్టివ్ ప్రతిపక్షంగా ఉంటూ అధికార కూటమిని గట్టిగానే ఎదుర్కొనే ప్రయత్నం చేస్తోందని చెప్పొచ్చా?
అవును, ఆల్మోస్ట్ అదే సారాంశం. వాళ్లు ఘర్షణాత్మక వైఖరి తీసుకుంటూ తమ బలంగా ఫీలయ్యే సామాజిక న్యాయం, గత పాలనా రికార్డ్ని ప్రజల్లోకి తీసుకెళ్తూ, అదే సమయంలో కొన్ని అంతర్గత సమస్యల్ని డీల్ చేస్తూ ప్రజామద్దతును మళ్లీ కూడగట్టే ప్రయత్నంలో ఉన్నట్టు కనిపిస్తోంది సాక్షి కథనాల ప్రకారం.
ముగింపుగా ఒక ప్రశ్న, ఆలోచించాల్సిన విషయం. ప్రస్తుతం ఉన్న ఈ రాజకీయ వాతావరణంలో సాక్షి చెబుతున్నట్టు YSRCP అనుసరిస్తున్న ఈ వ్యూహం, అంటే ఈ సామాజిక న్యాయం మీద ఫోకస్, ఈ ఘర్షణాత్మక ప్రతిపక్ష పాత్ర, ఇది భవిష్యత్తులో పార్టీకి ఎంతవరకు లాభిస్తుంది? అంతకన్నా ముఖ్యంగా ఈ నిరంతర రాజకీయ ఘర్షణ రాష్ట్ర అభివృద్ధి మీద ఎలాంటి ప్రభావం చూపుతుంది? ఇది మనం ఆలోచించాల్సిన కీలకమైన అంశం.